ఈ ప్రమాదానికి కారణం నిద్రమత్తు, అతివేగం, నిర్లక్ష్యం, ఇవన్నీ కూడా కారణాలుగా మనకు తెలుస్తోంది. సో పోలీసులు ఏం చెప్తున్నారు? ప్రస్తుతం పోస్ట్ మార్టం మొదలైందా? Lasya Nanditha ప్రభుత్వ ఆసుపత్రిలో తరలించి, ప్రభుత్వ ఆసుపత్రికి, పటాన్చెరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారంటున్నారు. అక్కడికి కుటుంబ సభ్యులు కూడా చేరుకున్నారా?
కృప, ఈ రోజు తెల్లవారుజామున 5 గంటల ప్రాంతంలో లాస్యనందిని ఘోర రోడ్డు ప్రమాదంలో చనిపోవడం జరిగింది. అయితే ఈ ప్రమాదానికి ప్రధాన కారణం మనం అనుకున్నట్టుగానే అతివేగం, డ్రైవర్ యొక్క నిర్లక్ష్యం పూర్తిగా మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఆ పోలీసులు అదే నిర్ధారిస్తా ఉన్నారు. ఆ డ్రైవర్ నిర్లక్ష్యమే దీనికి కారణం అని తెలుస్తుంది. అయితే ఈ
లాస్య నందిత
లాస్యనందిని ఎవరైతే ఉన్నారో ఆవిడని ముందుగా ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అక్కడ నుంచి ఇప్పుడు ప్రభుత్వ ఆసుపత్రి తరలించి అక్కడ పోస్ట్ మార్టం చేసే అవకాశం అయితే మరి కొద్దిసేపట్లో ప్రారంభం కాబోతుంది. లాస్యనందినికి సంబంధించినటువంటి ఎవరైతే కుటుంబ సభ్యులు ఉందో అందరూ కూడా ఆసుపత్రి చేరుకున్నారు. కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఎంతో రాజకీయ భవిష్యత్తు ఉన్నటువంటి లాస్య ఈ విధంగా దుర్మరణం చెందడం పట్ల కుటుంబ సభ్యులు కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తా ఉన్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కూడా అక్కడికి ఆసుపత్రికి చేరుకున్నారు. మొత్తం మీద మరికొద్ది సేపట్లో పోస్ట్ మార్టం ప్రారంభమయ్యే అవకాశం ఉంది. పోస్ట్ మార్టం అయిన తర్వాత ఆమె స్వగృహానికి మృతదేహాన్ని తరలించే అవకాశం కనిపిస్తుంది. కృప,
రావు, మనం కారు దృశ్యాలంటే ఆ ప్రమాద దృశ్యాలు చూస్తున్నప్పుడు కూడా మొత్తం పూర్తిగా ముందు భాగం అంతా పూర్తిగా నుజ్జునుజ్జు అయిపోయింది. అసలు ఏమాత్రం నామరూపాలు లేకుండా కారు ముందు భాగం అంతా మనకు కనపడుతుంది. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఎంత వేగంతో ప్రయాణిస్తున్నారు అని. అయితే ఎన్ని కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తున్నారు, ఆ వేగాన్ని నియంత్రించలేనంత ఆ వేగాన్ని చూస్తున్నాం కదా. పోలీసులు ఏమంటున్నారు, ఏం చెప్తున్నారు దీనికి సంబంధించి కారణాలు?
అంటే ప్రస్తుతం పోలీసులు చెప్పే దాని ప్రకారం అయితే మీటర్ దాని రీడింగ్ చూస్తే మాత్రం వేగం పరిమితి మించే అతను డ్రైవ్ చేస్తున్నా తెలుస్తుంది. అయితే ఆ డ్రైవింగ్ సమయంలో ఆ కారులో ప్రయాణం సమయంలో లాస్యనందినితో పాటు డ్రైవింగ్ సీట్ డ్రైవర్ డ్రైవ్ చేస్తున్నాడు. ఆ సికింద్రాబాద్ నుంచి సదాశివపేట బయలుదేరిన నేపథ్యంలో తెల్లవారుజామున 5 గంటలకు ఇక్కడ జరిగింది. ఈ జరిగిన సమయంలో అక్కడ చుట్టుపక్కల కూడా ఎవరు లేరు, స్పాట్లో ఎవరు లేరు. ఆ కారు పరిస్థితి మనం చూస్తే అర్థమవుతుంది అతి వేగమే దీనికి కారణమని కూడా పోలీసులు నిర్ధారిస్తా ఉన్నారు. ఆ డ్రైవర్ అయితే ప్రస్తుత పరిస్థితి తీవ్ర గాయాలతో డ్రైవర్ కూడా ఆసుపత్రిలో ఉన్నాడు కాబట్టి పూర్తి వివరాలు డ్రైవర్ ఒకవేళ కోలుకునే అవకాశం ఉంటే ఆ డ్రైవర్ చెప్తే మాత్రం మనకు తెలుస్తుంది. కానీ ఇక్కడ ఆ రీడింగ్ మధ్య చూస్తే మాత్రం దాన్ని చూస్తే మాత్రం అతి వేగమే దీనికి కారణమని పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించే పరిస్థితి కనిపిస్తుంది. కృప,
ఓకే, ప్రస్తుతం Lasya Nanditha మృతదేహానికి పోస్ట్ మార్టం మొదలు పెట్టారా? అంటే ఏ సమయానికి పూర్తవుతుంది, ఏ సమయానికి ఆమె పార్థివ దేహాన్ని కుటుంబ సభ్యులకు అప్పగించే వీలుంది? రావు,
ఇప్పుడే తొలుత ప్రైవేట్ ఆసుపత్రి తరలించారు. అక్కడ నుంచి ఇప్పుడు ప్రభుత్వ ఆసుపత్రి తరలిస్తా ఉన్నారు. మరి కొద్దిసేపట్లో పోస్ట్ మార్టం ప్రారంభమవుతుంది. పోస్ట్ మార్టం పూర్తయిన తర్వాత కుటుంబ సభ్యులకి మృతదేహాన్ని అప్పగించే అవకాశం ఉంది. ఆ పోస్ట్ మార్టాన్ని వేగవంతం చేసేందుకు స్థానిక ఎమ్మెల్యే కావచ్చు, స్థానికంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరూ కూడా అక్కడికి ఆసుపత్రికి చేరుకున్నారు. ఆ కుటుంబ సభ్యులు కూడా ఒక్కొక్కరు ఇప్పుడే చేరుకుంటా ఉన్నారు. కృప,
బీఆర్ఎస్ ముఖ్య లీడర్లు ఎవరైనా హాస్పిటల్కి చేరుకుంటున్నారా? ఆమె కుటుంబాన్ని పరామర్శించడానికి ఎవరెవరు వెళుతున్నారు? దీనికి సంబంధించిన సమాచారం ఉందా?
స్థానిక ఎమ్మెల్యే ప్రస్తుతానికి విదేశీ పర్యటనలు ఉన్నట్టు తెలుస్తుంది. అది ఎవరు లేరు ఇక్కడ. మిగతా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు మాత్రం ఆసుపత్రికి చేరుకొని పరిస్థితిని సమీక్షిస్తా ఉన్నారు.
త్వరితగతిన అక్కడ పోస్ట్ మార్టం నిర్వహించేసి కుటుంబ సభ్యులకి మృతదేహాన్ని అప్పగించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కృప.
Okay Rao. Cantonment MLA Lasya Nanditha car ప్రమాదంలో స్పాట్లోనే మృతి చెందారు. ఇది అందరికీ కూడా షాక్ గురి చేసింది. పటాన్చెరు ఓఆర్ఆర్ దగ్గర లాస్య నందిత ప్రయాణిస్తున్న కారు ప్రమాదానికి గురైంది. అయితే నిద్రమత్తు, డ్రైవర్ నిద్రమత్తు, అలాగే ఆ సమయంలో లాస్య నందిత సీట్ బెల్ట్ పెట్టుకోలేదు అంటున్నారు. మరోవైపు అతివేగం, నిర్లక్ష్యం కారణంగా ఈ ప్రమాదం జరిగినట్టుగా అర్థమవుతుంది. ఓవర్ స్పీడ్తో వెళ్లి డివైడర్ను ఢీకొట్టడంతో ఎమ్మెల్యే స్పాట్లోనే అక్కడికక్కడే మృతి చెందారు లాస్య నందిత. కారు డ్రైవర్కు కూడా తీవ్రంగా గాయాలయ్యాయి. ఆసుపత్రికి తరలించి చికిత్స అందజేస్తున్నారు. కారు డ్రైవర్ పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్టుగా అర్థమవుతోంది. 1987లో జన్మించారు లాస్య నందిత. బీటెక్ కంప్యూటర్ సైన్స్ చదివారు. లాస్య నందిత తన తండ్రి దివంగత ఎమ్మెల్యే సాయన్న అడుగుజాడల్లో 2015లో రాజకీయాల్లోకి వచ్చారు. 2015లో జరిగిన కంటోన్మెంట్ బోర్డు ఎన్నికల్లో 4వ వార్డు పికెట్ నుండి బోర్డు సభ్యురాలుగా పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత 2016 జీహెచ్ఎంసీ ఎన్నికలలో కవాడిగూడ నుండి పోటీ చేసి కార్పొరేటర్గా విజయాన్ని సాధించారు. తిరిగి 2021లో అదే కవాడిగూడ నుండి మరోసారి కార్పొరేటర్గా పోటీ చేసి ఓటమి చవి చూశారు. గెలుపోటములు రెండూ చూశారు లాస్య నందిత. చాలా చిన్న వయసులోనే ఆమె కారు ప్రమాదానికి గురై మృతి చెందడం నిజంగా అందరికీ కూడా షాక్ గురి చేస్తోంది. ఒక యంగ్ ఎమ్మెల్యేను, అలాగే నియోజకవర్గంలో ఎంతో కలుపుగోలుగా ఉండే తమ ఎమ్మెల్యేను కోల్పోయామంటూ అటు నియోజకవర్గ ప్రజలు కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు కంటోన్మెంట్ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న ఆమె తండ్రి సాయన్న 2023 ఫిబ్రవరి 19న అనారోగ్య కారణాలతో మరణించడంతో 2023లో జరిగిన శాసనసభ ఎన్నికలలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి లాస్య నందిత విజయాన్ని సాధించారు. ఆమె విజయాన్ని కూడా ముందుగానే బీఆర్ఎస్ శ్రేణులు ఊహించాయి. అందుకే బీఆర్ఎస్లో చాలా మంది అభ్యర్థులు ఆ టికెట్ కోసం, కంటోన్మెంట్ టికెట్ కోసం పోటీ పడినప్పటికీ కూడా సాయన్న కూతురు లాస్య నందితకే ఇవ్వాలని బీఆర్ఎస్ అధిష్టానం కూడా నిర్ణయించింది. ఈ మేరకు ఆమె విజయాన్ని కూడా సాధించారు. యంగ్ MLA Lasya Nanditha ఈ రోజు జరిగిన కారు ప్రమాదంలో స్పాట్లోనే మృతి చెందారు. దీనికి అతివేగం, నిర్లక్ష్యం కారణమని తెలుస్తోంది. డ్రైవర్ నిద్రమత్తులో ఉండి ఉండవచ్చన్న సమాచారం కూడా అందుతోంది. ఎమ్మెల్యే ఆ సమయంలో సీట్ బెల్ట్ పెట్టుకోలేదని కూడా సమాచారం వస్తుంది. దీనిపై పోలీసులు విచారణ చేస్తున్నారు. మరోవైపు కారు దృశ్యాలు, కారు ప్రమాదం జరిగిన ఆ కారు దృశ్యాలు చూస్తే కనుక కారు ముందు భాగం పూర్తిగా నుజ్జునుజ్జైంది. దీనిని బట్టి మనం కారు డ్రైవర్ ఆ సమయంలో ఎంత వేగంతో వెళ్ళాడు, ఆ వేగాన్ని నియంత్రించలేక డివైడర్ను ఢీకొట్టాడు అనేది కూడా మనకు తేటతెల్లమవుతోంది. ఏదేమైనప్పటికీ ఈ రోజు లాస్య నందితకు జరిగిన కారు ప్రమాదం ఏదైతే చూసామో అది ప్రతి ఒక్కరికి కూడా ఒక గుణపాఠం. ఎందుకంటే నిద్రమత్తులో ఉన్నప్పుడు డ్రైవ్ చేయకూడదు, అతి వేగంతో వెళ్ళకూడదు, ఓఆర్ఆర్ మీద చాలా జాగ్రత్తగా వెళ్ళాలని ఎప్పటికప్పుడు హెచ్చరించినప్పటికీ కూడా ఇటువంటి ప్రమాదాలు తరచుగా జరుగుతూ ఉండడాన్ని మనం చూస్తున్నాం.